డౌట్ పడగాకండి అంటున్నా నేను అనేది.
మనిషికి మించింది అంటే మెరికల్ అంటారు చూడు. నువ్వు మాట్లాడటం ఒక అద్భుతం, నువ్వు చూడటం ఒక అద్భుతం, నువ్వు వినటం ఒక అద్భుతం, ఇలా నడిచి రావటం అద్భుతం.
చూడటం చిన్నప్పుడు నువ్వు తొక్కుడు బిళ్ళాట ఆడింది గుర్తుందిగా, అది ఒక అద్భుతం.
అర్థమైంది నీకు?
ఇదే ఏంటంటే మన ముక్తి మోక్షం అనేటప్పుడు ఏమైపోయింది
ఒక్కొక్క విషయాన్ని ఏంటమ్మా, ఒక్కొక్క విషయాన్ని 10 రకాలుగా చెప్పొచ్చు. ఆ 10 రకాల్లో ఎవరికో ఒక రకంగా ఒక్కొక్క విషయం ఒక్కొక్క రకంగా అర్థమవుతుంది. అంతేగాని చెప్పిన వాళ్ళు తప్పు కాదు, అందుకనే వాళ్ళది కరెక్ట్ అని కూడా మనం చెప్పడానికి లేదు.
లేదు అంటే ఆయన ఒక్కడే ముక్తి పొందితే మన అందరం ముక్తి పొందిన వాళ్ళు వేస్ట్ కాదు మనం అందరం అని అడుగుతున్నాను నేను.
మేము చెప్పిన మాట కూడా మీరు నమ్మొద్దు.
నేను అంటున్నా వేస్ట్ అని అంటున్నా.
అది లేదు, తెలియదు సార్.
భగవంతు నేను అంటున్నాను, నేను అడుగుతున్నా, మీ పిల్ల నీకేమవుతుంది? మీ పిల్ల ఏమవుతుంది? నీ ముద్దే కదా, ముద్దే కదా, నీ పిల్ల వేస్ట్ కాదు కదా,
ఆ! ఆ! ఎందుకు వేస్ట్ అయింది?
కరెక్టే కదా. మరి భగవంతుడు మన అందరు పిల్లలు, మరి ఆయన వేస్ట్, ఆయన ఒక్కడే ముక్తి పోయిన మంచోడు అయితే మన వేస్ట్ కాదు. భగవంతుడు ఆయన సూచిస్తాడు.
ఆ పాప దగ్గర
కాబట్టి
స్పెషల్‌గా చెప్తున్నారు కదా!
ఆ పాప దగ్గర
ఆ స్పెషాలిటీ ఏంటని ఉంటుందా?
అది అదే నేను
ముక్తి పొందినవాడు నేను ముక్తి పొందానని చెప్పడు.
ఏంటి?
చెప్పు జర.
చెప్పడు మెయిన్, అది తెలుసుకోండి.
Yes sir.
ఇది పెద్ద జ్ఞానం, అది మీరు తెలుసుకోండి.
అయిపోయింది మేడం.
కానీ
వాళ్ళకి అర్థమవుతుందన్నమాట.
ఈ స్టాండ్ కూడా వస్తుంది. మనం సపరేట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇది సపరేట్.
ఇక్కడ పొందని వాళ్ళు వేరు, పొందిన వాళ్ళు లేరు, వేరు వేరు కాదు వాళ్ళు.
ఓన్లీ దీనికి ఓన్లీ ట్యాబ్ మాత్రమే.
వేరు వేరు కాదు,
ఇలా కూర్చుందా?
సో నేను పొందాను అంటే నేను వచ్చింది ఆడ,
ఇలా కూర్చో, అడ్డున్నావు.
నేను అని ఉన్నాను అర్థం.
నేను ఆడ ఉంది ఇంకా, అంటే కాలే ఇంకా ముక్తి, ఇంకా ముక్తి రాలే.
ముక్తి కాల.
నేను పొందాను,
కాబట్టి జాగ్రత్తగా ఉండండి అక్కడ.
జాగ్రత్తగా ఉండండి అక్కడ,
అదే సార్. ఆ విషయమే అందరికీ తెలుసుకోవాలని నేను క్వెషన్ ఏసా.
అవునా?
కాబట్టి అక్కడ అవ్వలేదు కాబట్టి మనకు ఒక దొంగ దగ్గర మనం ఎలా యాక్టివ్గా ఉంటాం.
జాగ్రత్తగా ఉండండి.
ఇక్కడ వచ్చి
నేను దొంగని కాదని చెప్పాడంటే
బ్లాక్ కింద కట్ అవుతుందా వస్తుందా?
అసలైన దొంగ అతనే.
లోపల ఎక్కడో
ఏది
బ్లాక్లో వీడియో వస్తుందా కట్ అవుతుందా?
టచ్ ఉంటే అందుకని అలా
కట్ అవుతుంది.
రాదా?
అందరికీ ఓ ముక్తి పొందాడంటే ఈయన కొంచెం
అంతే అంతే
కొంచెం పైన ఫ్రేమ్ కొట్టు, కిరీటం చూపించు, శివుని
ఏదో కాదమ్మా. నిజంగా మాట్లాడుకుందాం. ఒక పిట్ ప్యాకెట్ దూకే దొంగ
ఇంకా వస్తుంది. నేను తీస్తున్నా.
చూపెట్టాలి, అది
మీరు కూడా రండి అటు.
ఎట్లా పడతాడు? దొంగలాగా ఉన్నాడు కదా, ఆయన మంచివాళ్ళగా టై కట్టుకొని మనలాగా ఏమన్నా బాగున్నాడు, ఎక్కడి నుంచి వెళ్తున్నారని ఏంటంటే
మీరు రండి, రండి మీరు కూడా
ఏముంది ఏముంది, నువ్వే
ఆ దొంగోడు మనతో
పక్కకి వెళ్ళి.
అటు తిరగాలి, నువ్వు ఇట్లా తిప్పాలి, నువ్వు ఒక దగ్గర ఉంటే
ప్రేమ మాట్లాడినట్టు అలా కూర్చొని పక్కన కూర్చునేటట్టు అనుకొని కాకపోతే పొరుసు కొట్టేస్తాడు.
అడుగు పడుకో, పక్కలో కూర్చో, రాయి మీద పక్కలో కూర్చో, పక్కలో కూర్చో.
ఏ దొంగోడైనా దొంగోడని చెబుతాడా? చెప్పడు కదా. దొంగోడని చెబితే అనుకో మీరు ఆయనకి మన సులువుగా ఉన్నాం కదా. అందుకని దొంగ కూడా మంచి
దొంగోడని దొంగోడు అని చెప్పాడంటే సార్ అది గ్రేట్ విషయం. వాడే నిజమైన జ్ఞాని.
ఏంటి జ్ఞాని. మీ దగ్గరికి వచ్చి నేను దొంగోడు అమ్మా మీ పొరుసు నూగుతాను అన్నాడు అనుకోండి, జ్ఞాని అంటే మనం వాడిని నూకలేడు కాబట్టి. అందుకని ముక్తి మోక్షం అనేది మాకు తెలిసింది అనుకున్నా. నీకు ఏం తెలిసిందో అదే ముక్తి.
ఈ స్టాల్లో ఈసారి 3000 పుస్తకాలు పెట్టాం ఫ్రీగా. ప్రతి సంవత్సరం 5,000 10,000 పెట్టాం. ఇప్పటివరకు అందరు కలిసి నేను రాసిన 1.5 లక్షల పుస్తకాలు పంచాను ఫ్రీగా.
ధ్యానం చెప్పడం, భిన్నంగా ఆలోచించు, గురించి చెప్పడం, పుస్తకాలు పంచడం.
భిన్నంగా ఆలోచించు
పైన కట్ అవుతుంది కొంచెం జాగ్రత్త.
భిన్నంగా ఆలోచించండి.
అప్పుడు నేను ఉన్నప్పుడు మనం పెట్టింది కదా, గుర్తు చేసుకొని ఇటు పోతూ అందరిని ఆపి
కాబట్టి ఎందుకు వేసారు తీద్దాం అంటే మధ్యలో మేము తెద్దాం అన్నాం, చాలా హెవీగా ఉండే మాకు కష్టం అని చెప్పి లక్ష్మణ్ అని చెప్పి తీస్తారు.
ఇప్పుడే మీ గురించి చెప్తున్నారు, మీరు వస్తున్నారు.
ఆల్రెడీ మా అక్కడ నుంచే వైబ్రేషన్ స్టార్ట్ అయ్యింది.
సిగ్నల్ పర్ఫెక్ట్.
ఏది కూడా 1 కిలోమీటర్ ఆరా ఉంటుంది.
అదే జరిగినట్టుంది. సార్ వాళ్ళు ఆడ మన స్టాల్కి వెళ్ళి ఇటు వచ్చారట. ఆడ మూస్తుంది
అక్కడ ఆరా వచ్చింది, ఇక్కడ ఆరా వచ్చింది. ఏది కూడా యాక్చువల్లీ మన నేచర్లు కూడా ఉన్నాయి. మన ఫోన్ చేయే ముందు కూడా వాళ్ళకి వైబ్రేషన్ ఉంటుంది. నేచర్ ఎంత శక్తి ఉందో మన దాన్ని గమనించలేదు కానీ.
నిన్న కూడా మీరు కారు ఆపారు, నేను ఆడనే ఉన్నా మూల మీద. మీరు వెనకంగా వస్తే నేను ముందు వస్తాను.
అవునా?
నిన్న
ఏం తల్లి బంగారు తల్లు.
మన క్లాస్ పెట్టాలా గంట?
క్లాసులు వింటాం, చాలా అద్భుతంగా ఉంటాయి సార్.
ఇప్పుడు వింటారా గంట?
ఎస్ సార్. మొత్తం ఐదుగురు ఉన్నారు. ఐదుగురు.
ఎవరైనా
భలే వస్తుంది.
దిగుదా.
రకరకాలుగా ఉంటుంది ప్రపంచం, ఆలోచన రకరకాలుగా ఉంటుంది కాబట్టి రకరకాల డైమెన్షన్లో ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే ఈ ఆత్మ పైన కూడా ఏంటంటే పోయే కొంది పోయే కొంది పోయే కొంది ఇంకా.
మేము అరుణాచలం గుడికి వెళ్ళాం తిరుగుదామని. పొద్దునే 2 గంటలు నడుద్దామని జనం నడిచేటప్పుడు ఎందుకని మేము మాకు ఇంకా నిద్ర నైట్ అయితే లైట్ కూడా వేసారు గిరి నడుస్తున్నప్పుడు ఒక సాధువు గబక్కన లేచి మురికి చేసి చూశాడు చీకట్లో. ramalakshman పిలిచాడు. ఇప్పుడు ఇక్కడ వేరే సాధు ramalakshman తెలిసి ఇది తమిళ్లో వాప ramalakshman నీందానా తెలియవా అన్నాడు. ఏంటి సార్ మేము ఎలా తెలుసు సార్ అని తమిళ అడిగాను. అప్పుడే తెలియదు సార్, మాకు తమిళ తెలుసు కదా చెన్నైలో ఉన్నాగా. సినిమాలో అతను వర్క్ చేశాడంట మేము ఫైటర్గా ఉన్నప్పుడు, ఇది 1992 ఆ టైంలో అతను సెట్లో వర్క్ చేశాడంట. అతనికి ఏదో వైరాగ్యం వచ్చి ఇవన్నీ వదిలేసుకుని వెళ్ళిపోయి మళ్ళీ వెళ్ళి మళ్ళీ అక్కడ కూర్చున్నాడు. అతను చెప్పిన మాట ఏంటంటే, గిరివాలం వచ్చావా, చూసావా, కొండ తిరిగావా, శివాలయం చూసావా, వెళ్ళిపో. ఈ శివుడు ఎక్కడున్నాడు
దేవుడు తెలుసుకోవాలన్న ప్రయత్నం మట్టుకి
చేయబాక
నీ నీ నీ
నీ జన్మ చాలన్నాడు, నీకు జీవితం చాలదు ఆయన గురించి తెలుసుకోవాలనుకుంటే. సో మెనీ డైమెన్షన్లు చెబుతుంటారు, ఇది కరెక్టా అది కరెక్టా కాదు, కనిపించి నీ జీవితం అయిపోద్ది అన్నాడు. అందుకని తెలుసుకోవాల్సిన అవసరం లేదు, నువ్వే భగవంతుడివి, నువ్వే అంతే ఫిక్స్ అయిపోయింది. మాకు తెలిసింది చదువుతున్నాం కరెక్టా? ఈ కళ్ళు ఉండే, చెవులు ఉంది, ముక్కు ఉంది, కాళ్ళు ఉండి, చేతులు ఉండి, హార్ట్ ఉండి, కిడ్నీస్ అన్నీ ఉండే. దేనికి పని చేస్తున్నాయి? ఎవరికి పని చేస్తున్నాయి అన్నీ?
మన కోసం, నీ కోసం, నీకే పని చేస్తుంది. నీకే ఇప్పుడు నీకుండే అనుకోవడం అన్నీ నీకే పని చేస్తున్నాయి కదా. అట్లా అయింది అర్థం. మనందరం కలిసి భగవంతుడు పని చేస్తున్నాం, భగవంతుడు పని చేస్తున్నాం. భగవంతుడు ఆయన
భగవంతుడు పని చేస్తున్నాం, ఇంకొక వరుస భగవంతుడే పని చేసుకుంటున్నాడు,
పని చేసుకుంటున్నాడు. ఇట్లా రెండు అనుకోండి, అర్థమైందా? అన్ని జంతువులు మాకు తెలిసిన నాలుగు జంతువులు గింతులు అన్నీ సృష్టించుకున్నాడు. సముద్రాలు, కొండలు, గుట్టలు అన్నీ సృష్టించుకున్నాడు భగవంతుడు. ఆయన సృష్టించుకున్నది ఆయన చూడలేకపోతున్నాడు. నెమిలికి బాగా నాకు కలర్ కలర్గా నెమిలి కలర్గా డిజైన్ చేసాడు. ఆయన చూడలేదు, నెమిలి చూడలేదు కదా, అర్థం చూడదు కదా నెమిలి.
అర్థం చూడలేదు కదా,
ఓహో, అప్పుడు ఇవన్నీ ఆయన అమెరికా నుంచి తీసుకొచ్చాడు. 4 రోజులు ఉండమన్నాడు, ఇక్కడ ఉంటాడు. ఆయన ఇష్టం ఎడగైనా తిప్పుతాడు అంటున్నా. అర్థమైంది నీకు? అట్ట అనుకుంటే చాలా ఈజీగా ఉంటాం. కానీ నేను చేస్తాను, అమెరికా నుంచి ఎక్కడికొచ్చాను, నేను విగ్రహాన్ని పెట్టాను, నేను క్యాబులు పెట్టినానంటే అది మేము ఏం చేయలేము. అది మనం అది అది నేను లెక్క వస్తుంది. నేను లేకపోతే అంత ఆయనే చూస్తాడు, ఆయనే డిజైన్ చేస్తాడు. ఇది సంగతులు. Okay, thank you. అడగకుండా ఎక్కువ చెప్పకూడదు, చెప్పాను.
ఒక్క నిమిషం సార్, సార్ ఒకే ఒక్క నిమిషం సార్. భిన్నంగా ఆలోచించు గురించి చెప్పండి సార్.
వాళ్ళు చదవలేదు.
భిన్నంగా
చూస్తున్నారు కదండి సార్, వీడియోలు ఎన్నో చూసింటారు, షార్ట్స్ ఎన్నో చూసింటారు.
నేను చెప్పిన భిన్నంగా ఆలోచించి గురించి మీరు మీ యొక్క
అదే భిన్నంగా ఆలోచించమనే దానిలో మాకు బ్రదర్ మాకు ఉండే అనుమానం ఏంటంటే
భిన్నంగా ఆలోచించటమే కదా.
అదే కదా ఇప్పుడు మేము చెప్పేది అది. ఇప్పుడు ఎలా చెప్పింది ఏంటి,
భిన్నంగా ఆలోచిస్తే
మీకు ఎలా అనిపించింది సార్ యొక్క పుస్తకం కావచ్చు, మీరు వీడియోస్ చూస్తుంటారు కదా.
పరిచయం ఫ్రెండ్షిప్ గా మాట్లాడదా మాకు అదే ఫ్రెండ్షిప్.
ఆ పరిచయం భిన్నంగా ఆలోచిస్తారు నచ్చే కదా.
పలరిచ్చింది లోపలికి వెళ్ళాడు కదా, ఎక్కడికి ఎందుకు వస్తాం?
సార్ అంటే
వచ్చిందంటే భిన్నంగా భిన్నమే
నచ్చిందని.
ఒక్క నిమిషం ఇటు చూడండి.
ప్రతి మనిషి భిన్నంగా ఆలోచించాలి.
ఆలోచించాలి.
నార్మల్ గా ఆలోచిస్తే
సార్ వాళ్ళు ప్రతి సినిమా భిన్నంగా చేయడం వల్లనే
ఇంత వచ్చాం.
భిన్నంగా ఆలోచిస్తే
అంత ఒకటే రకంగా చేసింది.
భిన్నంగా అనేది thought excellent excellent good thought, నచ్చింది థాట్.
భిన్నంగా మన అందరూ ఒకే రకంగా ఉన్నాం. భిన్నంగా ఉన్నావు లేదా? నువ్వు ఒక రకంగా ఉండవు, ఆ బంగారు ఒక రకంగా ఉంది, సార్ ఒక రకంగా ఉండవు, అందరూ ఒక రకంగా. ఆయనే భిన్నంగా ఆలోచించినప్పుడు మనం ఎందుకు భిన్నంగా ఆలోచించకూడదు అనే పాయింట్ పట్టుకున్నాడా? కరెక్టా? సృష్టికర్త భిన్నంగా ఆలోచిస్తున్నాడు. ఓహో, ఆయన ట్రాక్ లేదు, మనం భిన్నంగా ఆలోచిస్తాం, ట్రాక్ పెట్టాడు, ఎస్.
ఆయన ట్రాక్ లో ప్రయత్నిస్తున్నాడు.
ఎరుకతో ఉండలేకపోతున్నాం. అంటే ప్రాక్టీస్ లో పెట్టినా ఒకసారి ఒకసారి ఏదో పని వల్ల బంధాలు ఏదో ఒకటి ఎరకలేక ఉండలేకపోతున్నాం. ఎరకలో ఉన్న ఇప్పుడు శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ ఒక్కటే లేవ అట్లా ఉండాలి అంటే అది ఎరక అని అంటారు కదా.
ఎవరు అంటున్నారు వాళ్ళు?
అదే అదే అమ్మ
శరీరము, మనసు,
ఎక్కువ ఎక్కువ పదాలు
<laughs> ఎక్కువగా మీరు
లేదు, అమ్మ అంటుంది అంటే ఎరుకులో ఉండాలనేది, నిరంతరం సాక్షిగా ఉండాలనేది.
నిరంతర సాక్షి.
ఉండలేకపోతున్నావు అంటే తల్లి అది అంటే నువ్వు కాదు, మేము కూడా నిరంతరం ప్రయత్నిస్తాం. రోజు చంద్రుడు కొట్టేసుకుంటారు, ఇవి తప్పు చేయకూడదని, ఇవి ఇట్లా ఉండాలని చేసినప్పుడు చేసి మనకు తెలియకుండానే ఆ పరకాయ దాంట్లోకి వెళ్తాం. మళ్ళీ రేపు అట్లా చంద్రుడి మీద ఒక 50 మాటలు వేసి
మనకంటే ప్రపంచం పెద్ద కలర్ఫుల్ గా ఉంది, మనకంటే సంసారం కలర్ఫుల్ గా ఉంది, దేహం ఏదో డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. ఈ మూటి లోపల కొన్ని మిట్లాట రా డిస్కషన్ చేసి కొట్టుమిట్లాడుతూ ఇంకేడ ఎదుగుతూ ఉంటావు నువ్వు.
ఇప్పుడు ఏంటంటే పొద్దున్న నా అనుభవం వచ్చింది చెప్పేసావు. మన మనసు ఏంటంటే 3 ప్లేసుల్లో తప్పిపోయి ఆగిపోయింది,
దారి తప్పిపోయింది,
దారి తప్పిపోయి ఉంది అక్కడ ప్రపంచంలో ఆగి. మన ప్రపంచం ఇట్లాంటి జాతరకు వచ్చి ఆడ తప్పిపోయి పిల్లలు తప్పిపోతారు కదా, మన దొరకలు అక్కడే ఉన్నాడు, సంసారంలో వెళ్ళిపోయాడు అక్కడే ఉన్నాడు, దేహంలోకి వచ్చి అక్కడే ఉన్నాడు ముగ్గురు. ఈ మనసు 3 ప్లేస్లో తప్పిపోయి తిరుగుతున్నాడు. వాడి కోసం మన అందరూ
ఏ కాదు నీకు వచ్చే ఆలోచనలు ఇంకేమైనా వస్తున్నాయి నేను అడుగుతున్నా.
వాడిని 3 ప్లేస్లో నుంచి తీసుకొచ్చి ఇష్టంలో కలెక్ట్ చేయాలి.
బంధాల్లో, వ్యాపారంలో ఇట్లా
అక్కడే తప్పిపోయి ఉన్నాడు, ఆడే నీకు వస్తుంది.
అక్కడే తప్పిపోయాడు, ఆ కొడుకు కోసం వెతుకుతున్నావు నువ్వు, మనసు కొడుకు కోసం. సంసారంలో తప్పిపోయాడు, నా ఇల్లు అంటుంది, నా గుళ్ళు అంటుంది, నా ఒళ్ళు అంటుంది. ఆ నుంచి మళ్ళీ వచ్చి లోపల దేహంలో తప్పిపోయాడు. దీనికి ఏం చేయాలి, ఇడ్లీ పెడుతున్నావు, రేపు పూరి పెట్టాలి, ఈ చీర కట్టాను కదా రేపు ఫంక్షన్ ఇది వేసుకున్నావు, రేపు వేసుకెళ్ళాడు.
ఏ పడుతుంది అనేది నీకు ఈ మూడులో తిరుగుతున్నాడు దొంగ.
వాడిని ఏం చేయాలంటే ఆ మనసు అనే వాడిని 3 ప్లేస్ బయట తీసుకొచ్చి ఇష్టం అనే ప్లేస్ ఇష్టం అనే ప్లేస్ లో వదిలిపెట్టాలి.
విభిన్నంగా ఆలోచించు.
అక్కడే ఉండవు, చీరలు ఉండవు, నగలు ఉండవు, రుచులు ఉండవు, ఒకటే ఒకటి ఉండదు, సైలెన్స్. కాబట్టి నీ ఆలోచన నచ్చింది, బట్ ట్రై చేయి, దొరుకుతుంది.
ట్రై చేస్తున్నా.